ఇంకో పక్క నాలెడ్జ్ ఎకానమీలో ఉన్నాం. ఒకప్పుడు కరెంట్ ఉండేది కాదు, ఇప్పుడు ఇంటిపైనే కరెంటు తయారు చేసుకుంటున్నాం. మీరు ఇక్కడ బిల్డింగ్ ఇచ్చారు, పైనంతా మీరు కానీ సోలార్ పెడితే కరెంటు కూడా మీరే ఇచ్చినట్టు అవుతుంది. ఆ స్టేజ్కి వచ్చేసాం. అంటే సింపుల్ అడిషన్స్ ఇవన్నీ. నేను అందుకే కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చాను, ప్రొస్యూమర్ అని. నాకు బాగా జ్ఞాపకం, రెండు వేల పంతొమ్మిది తొంభై తొమ్మిది కరెంటు లేని పరిస్థితి. అసెంబ్లీలో గంటల తరబడి కరెంటు గురించి మాట్లాడేవాళ్ళు, పొలాలు ఎండిపోయేటివి, అసెంబ్లీ జరగనిచ్చేవాళ్ళు కాదు. కడా నేను అసెంబ్లీ అడ్జర్న్ చేసి పొలం చూసి వచ్చిన తర్వాతనే అసెంబ్లీ జరగనిచ్చేవాళ్ళు. ఇలాంటి సందర్భాలన్నీ చూశాను. అప్పుడే పవర్ సెక్టర్ రిఫార్మ్స్ తీసుకొచ్చా. రెండు వేల నాలుగుకి పవర్ షార్టేజ్ లేకుండా చేశాం, కానీ ఉండే పవర్ పోయింది, అధికారం పోయింది, హార్ష్ డెసిషన్ తీసుకున్నామని. కానీ పర్వాలేదు, ఈరోజు దేశంలో మీరు ఒకసారి చూస్తే పవర్ సెక్టర్లో నెంబర్ వన్గా భారతదేశం ఉండడం గర్వకారణం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తాను. తర్వాత రిఫార్మ్స్ అన్ని రాష్ట్రాల్లో వచ్చాయి. ఈరోజు అమెరికాలో కూడా మీకు నాలుగు గ్రిడ్లు ఉన్నాయి. ఒక గ్రిడ్కి ఒక గ్రిడ్కి సంబంధం లేదు. ప్రపంచంలో సింగిల్ పవర్ గ్రిడ్ ఉండే ఏకైక దేశం భారతదేశం. మీ ఊర్లో తయారు చేసే కరెంటు జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉపయోగించుకునే పరిస్థితి ఉంది. అలాంటి పవర్ఫుల్ గ్రిడ్ ఉంది. రెండోది సోలార్, విండ్, పంప్డ్ స్టోరేజ్కి శ్రీకారం చుడుతున్నాం. కాస్ట్ ఎఫెక్టివ్ పవర్ జనరేట్ చేయబోతున్నాం. ఒక పక్క కాస్ట్ ఎఫెక్టివ్ పవర్ వచ్చి, ఇంకొక పక్క టెక్నాలజీ ఏఐ క్వాంటమ్కి వెళ్తే you can imagine tomorrow how we can do it. దానికి నాంది పలుకుతున్నాం. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, మీరు అమెరికాలో మీరుండి అక్కడ ఇది చేశారు. నాయకులు ఏ విధంగా ఉంటారో నేను ఎక్కువ చెప్పక్కర్లేదు. ప్రజాస్వామ్యాల్లో ఓసారి పంతొమ్మిది ఇరవై నాలుగు చాలా అవస్థలు పడ్డాం. ఇక్కడ ఒక నాయకుడు మొత్తం ఈక్వేషన్స్ మొత్తం మార్చేయగలుగుతారు. అలాంటివన్నీ అయిపోయినాయి. ఇప్పుడు నేను మిమ్మల్ని కోరేది ఫైనల్గా అమరావతిని, మీరు పుట్టినటువంటి ఈ గుంటూరు రాను రాను మీరే చూస్తారు. ఇంకొక పది సంవత్సరాలు, పదహైదు సంవత్సరాల్లో this will be different place altogether. Amaravati అంటే ఒక పక్కనే ఉండదు. ఈ Amaravati will be covered Vijayawada corporation, Guntur corporation plus Mangalagiri corporation, ఇవన్నీ కవర్ అయ్యి ఔటర్ రింగ్ రోడ్ అనేది గుంటూరుకు అవతల వస్తుంది. దగ్గర దగ్గర విజయవాడకు అవతల ఇంకా దూరంగా ఎయిర్పోర్ట్ అవతల వచ్చే పరిస్థితి వస్తుంది. ఈరోజు హైదరాబాద్లో one sixty two kilometres outer ring road, రేపు రాబోయే Amaravati one eighty two kilometres outer ring road వస్తుంది, ఇన్నర్ రింగ్ రోడ్ వస్తుంది, స్ట్రైట్ రోడ్స్ వస్తాయి. అన్ని సర్వీసెస్ కూడా డక్ట్లో ఉంటాయి, కన్సీల్డ్ ఉంటాయి, రోడ్లు కట్ చేసే పరిస్థితి లేదు. సోలార్ ఎనర్జీ ఏదైతే రెన్యూవబుల్ ఎనర్జీ ఉంటుంది, పొల్యూషన్ ఫ్రీ సిటీగా తయారు చేస్తాం. ఇలాంటివన్నీ పెట్టుకొని ముందుకు పోతున్నాం. ఇప్పుడు ఇక్కడ టెక్నాలజీకి వచ్చినప్పుడు నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా మిమ్మల్ని అందరినీ. ఈరోజు గోపిచంద్ కానీ ఇక్కడ వాళ్ళు చాలామంది పైకి వచ్చారు, బాగా చేస్తున్నారు. ఫ్యూచర్లో మనం ఇమాజిన్ చేసుకోవాలి, personal medicine is not far away. నాకు ఐడియా ఉంది. నేను తొంభై ఐదులో IT promote చేశాను. ఎగ్జాక్ట్గా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేలలో బయోటెక్నాలజీ ప్రమోట్ చేశాను. అప్పుడు ఎవరు నమ్మలేదు. ఆ రోజు ప్రమోట్ చేస్తే బయోటెక్నాలజీ జినామ్ వ్యాలీ క్రియేట్ చేశాం. ఒక పన్నెండు వందల ఎకరాలు పదిహేను వందల ఎకరాల ల్యాండ్ ఇచ్చాను, ప్రైవేట్ పీపుల్ పెట్టాం. కడాన మీరు చూస్తే మొన్న కోవిడ్ వస్తే కోవిడ్ వ్యాక్సిన్ మ్యానుఫ్యాక్చర్ చేసింది భారత్ బయోటెక్, జెనోమ్ వ్యాలీ నుంచి తయారు చేసే పరిస్థితికి వచ్చారు. మన ప్రధానమంత్రి గారు ఒక వంద దేశాలకి ఫ్రీగా వ్యాక్సిన్ సరఫరా చేసే పరిస్థితికి వచ్చారు. అంటే ఆ రోజు చేశాం కాబట్టి ఈరోజు మనకు అందుబాటులో వచ్చే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు నేను మిమ్మల్ని కోరేది కొత్త ప్రాజెక్ట్ ఒకటి తీసుకొచ్చాం, Sanjeevani. You are all aware Indian mythology. లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు బతికించుకోవాలంటే ఏం చేయాలని ఆలోచిస్తే ఒకటే మార్గం, సంజీవని మొక్క కావాలని. హనుమంతుడు పోయి సంజీవని మొక్క లేకుండా పర్వతాన్ని తీసుకొస్తే అందులో నుంచి మొక్క తీసుకొని ట్రీట్మెంట్ ఇస్తే లక్ష్మణుడు బతికాడు, మూర్ఛ నుంచి బయట వచ్చాడు. అది చరిత్ర. ఈరోజు నేను ఆలోచించేది టెక్నాలజీ వచ్చింది కాబట్టి ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ అంతా పేషెంట్ డోర్ స్టెప్ దగ్గరికి తీసుకుపోవాలనే ఉద్దేశంతోనే సంజీవిని ప్రాజెక్ట్స్కి ప్రాజెక్టుకి శ్రీకారం చుట్టాం. బిల్ గేట్స్ ఫౌండేషన్ తరపున గేట్స్ ముందుకు వచ్చాడు. నేను పూర్తిగా సహకరిస్తాను, టెక్నాలజీ నాలెడ్జ్ కూడా నేను తీసుకొస్తాను, మీరు ఒక పైలట్గా చేయమని అడిగాడు. I'm very proud. ఒక నియోజకవర్గం ముందు ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ తయారు చేశాం. ఒక డెబ్బై వేల మంది క్లినికల్ టెస్ట్లు కూడా చేశాం. అదే మరి ఆల్ మెడికల్ ప్రాక్టీషనర్స్ అందరినీ ట్రైనింగ్ చేశాం, అందరిని ఆన్లైన్లో పెట్టాం.
చిత్తూరు జిల్లా స్కేలింగ్లో ముందుకు తీసుకొచ్చాం. ఈ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఎనిమిది జిల్లాలు పూర్తిగా సంజీవని ప్రాజెక్ట్ని డిజిటల్ హెల్త్ రికార్డ్స్ క్రియేట్ చేయడమే కాకుండా మాకు దగ్గర దగ్గర డెబ్బై రెండు లక్షల మంది కుటుంబ మంది వల్నరబుల్ పేషెంట్స్ ఉన్నారు. ఆ డేటా అంతా తీసుకుంటున్నాం, క్లినికల్ టెస్టులు చేస్తున్నాం, డయాగ్నోసిస్ ప్రొఫైల్ మొత్తం పెట్టి ఎవరెవరు హైపర్ టెన్షన్ ఏంటి, లేకపోతే డయాబెటిక్ ఏంటి, లేకపోతే cancer, neuro problem, various problems ఆలోచిస్తున్నాం. దీని మీద మీ నాలెడ్జ్ కూడా తీసుకుని ప్రివెంటివ్ హెల్త్, క్యూరేటివ్ కింద cost effective, real time monitoring data గురించి వండర్స్ చేయొచ్చు. ఈరోజు ఆల్ కార్పొరేట్ హాస్పిటల్స్ అన్నీ కూడా మనం ఆలోచిస్తే ఫైవ్ స్టార్ హోటల్స్ కంటే మించిపోయినాయి. ట్రీట్మెంట్ ఖర్చు కంటే రూమ్ ఖర్చు ఎక్కువ అవుతా ఉంది. వాళ్ళు.